Welcome to iDream media. So B P B P ఉప్పు తింటే పెరుగుతుందా? ఇంకా bp పెంచే ఆహారాలు ఏంటి? వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యాచురోపతి వైద్యులు Dr Jyothsna pulipati గారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
Madam, high blood pressure so చాలామందిని ఇబ్బంది పెడుతున్న సమస్య. అయితే ఉప్పు తింటే వెంటనే bp పెరుగుతుందని చెప్తూ ఉంటారు, అది నిజమేనా? మరి ఇంకా bp పెంచే ఆహారాలంటే ఏంటి?
సో ఉప్పు తింటే bp పెరగడం అన్నది అది నిజమేనండి.
మ్మ్.
ఎందుకనంటే bp పెరగడానికి మెయిన్గా మన బాడీలో సోడియం లెవెల్స్ పెరిగితే గనక bp అనేది షూటప్ అవుతుంది.
మ్మ్.
సో ఉప్పులో మనకి సోడియం అండ్ క్లోరైడ్ ఉంటాయి కాబట్టి అది బీపీని పెంచేదానికి తోడ్పడుతుంది. అది అన్నది ఒక మాట నిజమే. అయితే అదొకటే అని కాకుండా ఇంకా వేరే కారణాలు కూడా ఉన్నాయి బీపీని షూటప్ చేయడానికి.
మ్మ్.
లైక్ స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువైనాయి అనుకోండి, సో ఆటోమేటిక్గా bp అనేది షూటప్ అవుతుంది. యాంగర్, ఫ్రస్ట్రేషన్ ఎక్కువ వచ్చింది అనుకోండి, అప్పుడు కూడా bp అనేది పెరుగుతుంది.
మ్మ్.
సో బేసిక్గా సో bp పెరగడానికి ఇవన్నీ కూడా కారణాలు ఉన్నాయి.
మ్మ్.
అండ్ వేరే ఫుడ్స్ ఏవి బీపీని ఎక్కువ పెంచుతాయి అని అంటే సోడియం లెవెల్స్ ఎక్కువ ఉన్న ఫుడ్స్ లైక్ మన పచ్చళ్ళు, తర్వాత అంతేకాకుండా ఈ హై సాల్టీ ఫుడ్స్ అనే చెప్పాలండి.
మ్మ్. మ్మ్.
ఫుడ్స్ ఏవైతే ఎక్కువ బీపీని పెంచుతాయి అని అంటే పచ్చళ్ళని చెప్పాలండి.
మ్మ్.
పచ్చళ్ళు, మనం చేసే చట్నీస్, ఎందులో అయితే మనం ఎక్కువ సాల్ట్ యూస్ చేస్తాము.
మ్మ్.
ఎందుకంటే ఎందులో అయితే సోడియం అనేది అధికంగా ఉంటుందో ఆ ఫుడ్స్ తీసుకున్నప్పుడు మనకి bp అనేది షూట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి వెజిటబుల్స్లో మనకి న్యాచురల్గానే సోడియం అనేది లభిస్తుంది. కానీ దీనికి కాకుండా మనం ఎక్కువ ఎక్సెస్గా యాడ్ చేసి, చాలామందికి ఉప్పు కారాలు ఎక్కువ తినే అలవాటు ఉంటుంది. సో అది ఆ అలవాటు ప్రకారంగా వాళ్ళు ఎక్కువ వేసుకొని తీసుకుంటారనుకోండి, దాంతో కూడా bp అనేది షూట్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట.
మ్మ్. ఓకే. జనరల్గా చాలామంది ఉప్పు యాడ్ చేసుకొని తీసుకుంటూ ఉంటారు. సో స్ప్రింకిల్ చేసి తీసుకుంటూ ఉంటారు, అప్పుడు కూడా bp పెరుగుతుందని చెప్తూ ఉంటారు.
అంటే bp సపోజ్ ఇది ఓన్లీ టెంపరీగా పెరిగే bp అండి.
మ్మ్.
సో bp పెరగడానికి మనకి అదర్ రీజన్స్ వచ్చేసి ఓవర్ వెయిట్ ఉన్నారనుకోండి, ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి కూడా bp అనేది క్విక్గా పెరుగుతుంది.
ఆ. మ్మ్. మ్మ్.
Because ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ ఎవరైతే ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళలో ఫుడ్ హ్యాబిట్స్ కానివ్వండి, ఇంబ్యాలెన్స్ ఫుడ్ కానివ్వండి, ఇలా తీసుకుంటూ ఉన్న వాళ్ళకి ఆటోమేటిక్గా Blood Pressure అనేది కూడా అన్కంట్రోల్డ్గా పెరుగుతూ ఉంటుంది.
మ్మ్.
అదే ఎక్కువైతే కనుక మనకి కార్డియాక్ డిజార్డర్స్కి దారితీస్తుంది అనమాట.
ఓకే.
సో
సో అవును, కార్డియాక్ ఇష్యూస్ అనేవి ఈ మధ్యకాలంలో బాగా చూస్తూ ఉన్నాము.
సడన్ హార్ట్ అటాక్స్ రావడము, కార్డియాక్ ఇష్యూస్, హైపర్ కొలెస్ట్రీమియా అనేది జస్ట్ మిడిల్ ఏజ్ అంటే not even twenties, late twenties, థర్టీస్లో ఉన్న వాళ్ళకి కూడా ఈ బీపీస్ అనేది చాలా క్విక్గా పెరగడము అండ్ కార్డియాక్ ఇష్యూస్, స్ట్రోక్స్కి దారితీస్తూ ఉందన్నమాట.
మ్మ్. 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 లైఫ్ స్టైల్లో ఏం చేంజ్ చేసుకుంటే మనము ఇలాంటి bp లాంటి ఇష్యూస్ అనేవి రాకుండా ఉంటాయి?
సో లైఫ్ స్టైల్లో అండి చెప్పాలి అని అంటే Diet, proper sleep, stress ఫ్రీగా ఉండడము, ఎక్సర్సైజ్.
హ్మ్. హ్మ్.
ఈ ఫోర్ ఫ్యాక్టర్స్ ఏమి చెప్పినా కానివ్వండి, ఈ bp అనేది completely life style disorder.
హ్మ్.
And B P వచ్చి ఉండి ఎవరైనా కానివ్వండి, మెడికేషన్ ఎన్నో సంవత్సరాలుగా తీసుకుంటున్న వాళ్ళు కూడా ఈ నాలుగు ఫ్యాక్టర్స్ పైన ఫోకస్ చేసి ప్రాపర్గా లైఫ్ స్టైల్ మేనేజ్ చేస్తే గనక ఆ మెడికేషన్ నుంచి బయటపడచ్చు.
హ్మ్. హ్మ్. ఏదైనా మేనేజ్ చేస్తారు కానీ స్లీప్ అనేది మేనేజ్ చేయలేరు.
చేయలేరు.
<chuckles>
అండ్ ఎస్పెషల్లీ ఇప్పుడున్న లైఫ్ స్టైల్ కంటే ఎవరైతే వర్కింగ్ ఉన్నారో, సపోజ్ వాళ్ళు సాఫ్ట్వేర్ ఆర్గనైజేషన్స్లో నైట్ షిఫ్ట్స్లో వర్క్ చేస్తున్నారు, కంప్లీట్లీ స్లీప్ అనేది కంప్లీట్లీ అప్సైడ్ డౌన్ అయిపోయి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంతేకాకుండా ఈ నెట్ఫ్లిక్స్లో, అమెజాన్ ప్రైమ్లో వచ్చి దాన్ని ఒక్క మూవీ స్టార్ట్ చేసి రాత్రిపూట కూర్చొని గంటల తరబడి అది ఆపలేరు. వెబ్ సిరీస్ కానివ్వండి, మూవీస్ కానివ్వండి, సో వీకెండ్స్ అన్నది కానివ్వండి. సో స్లీప్ అనేది ఇష్టానుసారంగా పడుకోవడం జరుగుతుంది, ఇష్టానుసారంగా లేవడం జరుగుతుంది.
హ్మ్.
త్వరగా పడుకొని త్వరగా లేవడం అనే early to bed early to rise అనే ఈ ఒక్కటి మాత్రం ఈ మధ్య ఎస్పెషల్లీ అర్బన్ కల్చర్లో చాలా తగ్గిపోయింది.
హ్మ్.
అండ్ అదే ఎక్కువ స్ట్రెస్కి దారితీస్తుంది అండ్ bp అనేది షూటప్ అవడానికి దారితీస్తుందండి.
ఎస్, ఖచ్చితంగా మేడం. నిజంగా లైఫ్ స్టైల్ అనేది ఎంత చేంజ్ అయిందో అన్ని రకాల అనారోగ్య సమస్యలు చుట్టుముడుతున్నాయి. నిజంగా ఒకప్పుడు అంటే విలేజెస్లో చూసేవాళ్ళము, సెవెన్ ఎయిట్ కల్లా నిద్రపోయేవాళ్ళు, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ నిద్రలేవడం. అప్పుడు ఏ విటమిన్ డెఫిషియన్సీ అనేది వినేవాళ్ళం కూడా కాదు.
అస్సలు వినేవాళ్ళం కాదు.
ఇలాంటి సడన్ కార్డియాక్ ఇష్యూస్ అయితే అసలు తెలియవు కూడా.
అవునండి.
హ్మ్.
అండ్ ఇప్పుడు ఫుడ్స్లో కూడా ఎవరు కూడా ఇంట్లో ఆహా వంటలు అనేది చేయడం లేదు.
హ్మ్.
అందరూ చాలా ఫాస్ట్ ఫుడ్స్కి అలవాటు పడిపోయి ఉన్నారు. కపుల్స్ ఇద్దరు వర్క్ చేయడము, ఎవరికి టైం లేదు, అంతా ఫాస్ట్గా అయిపోవాలి. ఫుడ్లు స్విగ్గీ జొమాటోలో ఆర్డర్ పెట్టుకోవడము, అందులో processed food, quick foods, junk food ఇలాంటివి అనేది చాలా అధికంగా ఎక్కువైపోయింది. కాబట్టి బాడీని చెప్పాలి అని అంటే కంప్లీట్గా బొంబార్డ్ చేసినట్లే అవుతుంది ఇలాంటి ఫుడ్స్తో కానివ్వండి, ఇర్రాషనల్గా రోజు మొత్తంగా ఉండే లైఫ్ స్టైల్ కానివ్వండి.
హ్మ్.
సో మన బాడీ థర్టీస్ మహా అంటే ఫార్టీ వరకు తీసుకోగలుగుతుంది పోరాడి.
హ్మ్.
ఆ తర్వాత అంతకుముందు సిక్స్టీ సెవెంటీ ఎయిటీ వరకు కూడా చాలా హెల్తీగా ఉండేవాళ్ళు కూడా half of the life forties నుంచే ఈ లైఫ్ స్టైల్ డిసీజెస్ అనేది స్టార్ట్ అయిపోతున్నాయి.
ఎస్, ఖచ్చితంగా మేడం, చాలా చక్కగా చెప్పారు అసలు. అయితే వాకింగ్ చేయమంటే అసలు వాకింగ్ అనేది ఒక పద్ధతి అనేది ఉంటుంది. ఆ విధంగా వాక్ అనేది ఎవరు చేయడం లేదు. సో పద్ధతి ప్రకారం వాక్ చేస్తే కనుక ఈ ఈ నష్టాలు కూడా జరగవు. సో న్యాచురోపతి అసలు ఈ వాకింగ్ గురించి ఏం చెప్తుంది? bp ఉన్న వాళ్ళు ఎలా వాక్ చేస్తే అది అనేది కంట్రోల్లో ఉంటుంది?
సో bp ఉన్నవాళ్ళండి చాలా ఇంపార్టెంట్గా breathing, controlled breathing or pranayama ఎప్పుడైతే బాగా చేస్తారో, డీప్ ఇన్హలేషన్ ఎగ్జలేషన్ చేసినప్పుడు ఎక్కువ ఆక్సిజన్ అనేది లంగ్స్కి లభిస్తుంది అండ్ మొత్తం బాడీ అంతా కూడా సర్క్యులేట్ అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
సో ఎప్పుడైతే ఈ బ్రీదింగ్ కంట్రోల్ చేయగలుగుతారో ప్రాపర్గా and walking as an exercise చేసినప్పుడు, వాకింగ్ చేస్తూ మన బ్రీదింగ్ని కూడా కోఆర్డినేట్ చేస్తూ చేస్తే గనక అది బెస్ట్ bp తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
లైక్ వాకింగ్లో చెప్పాలి అని అంటే మినిమం ఇంత డ్యూరేషన్ ఆఫ్ వాక్ అని మనం చెప్పే ఇది లేదు.
హ్మ్.
కనీసం ట్వంటీ మినిట్స్ వాక్ చేసినా కానీ మంచిదే, thirty minutes to forty minutes రెగ్యులర్గా five days in a week చేసినా కానివ్వండి, Blood Pressure ఉన్న వాళ్ళకి చాలా బాగా కంట్రోల్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అయితే వాకింగ్ చేసే పద్ధతి మార్నింగ్ ఈవినింగ్ చూస్తే కనుక morning walks more preferable than evening walks.
హ్మ్.
ఒకటే రీజన్ ఏంటి అని అంటే మార్నింగ్ టైంలో ఆ ఫ్రెష్నెస్ అనేది పొల్యూషన్ లేకుండా ఏదైతే మోర్ ఆక్సిజన్ లెవెల్స్ అనేది అట్మాస్ఫియర్లో ఉంటాయో దాంతో ఎక్కువ ఆక్సిజన్ సప్లై అనేది బాడీకి జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఈవినింగ్ టైం వచ్చేటప్పటికి ఆ ఆక్సిజన్ లెవెల్స్, ఆ పొల్యూషన్ అనేది కొంచెం పెరుగుతుంది కాబట్టి అంతే డిఫరెన్స్.
హ్మ్.
బట్ మార్నింగ్ కుదరని వాళ్ళు ఈవినింగ్ అయినా కానీ ఖచ్చితంగా చేస్తేనే మంచిది.
ఎస్.
సో వాకింగ్ చేసేటప్పుడు ప్రాపర్గా ఫుట్వేర్ ప్రాపర్గా షూస్ వేసుకొని ప్రాపర్ ట్రాక్లో వాక్ చేసేటప్పుడు కనుక కంప్లీట్ హ్యాండ్ మూమెంట్స్ కరెక్ట్గా చేస్తూ, తర్వాత మాట్లాడుకుంటూ ఫోన్లు మాట్లాడుకుంటూ వాకింగ్ చేసేది వాకింగ్ కాదండి.
హ్మ్. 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 హ్మ్.
పక్కన వాళ్ళు ఒక కంపానియన్ పెట్టుకొని వాళ్ళతో కూడా ఏదో సరదాగా మాట్లాడుకుంటూ ఏదో నార్మల్గా నడిస్తే అది వాకింగ్ బెనిఫిట్స్ ఫుల్గా రాదు.
హ్మ్.
సో వాకింగ్ చేసేటప్పుడు కాన్షియస్గా ప్రాపర్ హ్యాండ్ మూమెంట్స్ ఇచ్చుకుంటూ ప్రాపర్ ఇన్హలేషన్ ఎగ్జలేషన్ చేస్తూ ఈవెన్ అబ్డమెన్ బ్రీదింగ్, పొట్టని కూడా ఇన్హేల్ చేసేటప్పుడు ఎక్స్పాండ్ చేయడము, ఎగ్జేల్ చేసేటప్పుడు కంట్రాక్ట్ చేస్తూ చేస్తే కనుక మనకి అదే benefits four to five times అధికంగా ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఎస్, ఖచ్చితంగా మేడం.
సో
సో మీరు అన్నట్లుగా ఆహార నియమాలు పాటించాలి. ఉప్పు ఎక్కువ ఉన్న ఆహారాలు అయితే అసలు తీసుకోకూడదు. సో మీరు అన్నట్లుగా కొన్ని రకాల వెజిటబుల్స్ అనేవి అంటే ప్రాసెస్ హ్మ్.
బనానా చాలా మంచిది హైపర్ టెన్షన్ ఉన్న వాళ్ళకి, bp ఉన్న వాళ్ళకి.
హ్మ్.
అందులో ఉండే పొటాషియం లెవెల్స్ ఏవైతే ఉంటాయో అది ఎవ్రీ డే bp ఉన్న వాళ్ళు మార్నింగ్ ఒక బనానా తీసుకుంటే కూడా Blood Pressure చాలా బాగా కంట్రోల్ అవుతుంది.
హ్మ్. ఎస్, ఖచ్చితంగా.
నాన్ డయాబెటిక్ అయి ఉండాలి.
యా, ఖచ్చితంగా అవాయిడ్ చేయాల్సిన ఫుడ్స్ అంటే లిస్ట్ చెప్పారు. సో ఇలాంటి పికిల్స్ కానీ, ప్రాసెస్డ్ ఫుడ్స్ కానీ, సో ఉప్పు చల్లిన ఆహారాలు కానీ ఇలాంటివి అసలు తీసుకోకూడదు. అంతేకాదు ఒబిసిటీ అనేది కూడా చాలా ప్రధానమైన సమస్యగా కనిపిస్తుంది bp రావడానికి.
అవునండి అవునండి
కంట్రోల్లో ఉంచుకోవాలంటే ఇవన్నీ కూడా తగ్గించుకోవాలని కోరుకున్నాం. వాక్ చేయాలి, హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి, ప్రాపర్ స్లీప్ అనేది ఉండాలి. అలా ఉంటే కనుక ఖచ్చితంగా bp అనేది కంట్రోల్లో ఉంటుంది. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ మేడం, అందరూ కూడా ఫాలో అవ్వాలని కోరుకుందాం.
అవునండి.
ధన్యవాదాలు.
నమస్తే అండి.